Welcome to తాజా వంటలు. నేను ఈరోజు వంకాయ బోరు పులుసు వండుతున్నానండి. బోరు పులుసు ఎలా వండాలి ఏంటి విధి విధానం అంతా మీకు చూపిస్తాను. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి.
చిన్న అల్లం ముక్క అండి, మిక్సీ పెట్టుకోవాలి. ఎల్లుల్లి రేకులు ఒక పది రేకలు, ఈ అల్లం ముక్క, ఈ టమాటా మిక్సీ పెట్టేసుకోవాలండి మెత్తగా. ఈ వంకాయ ఏమో ముక్కల కింద కోసుకోవాలి, గుత్తికాయ కింద. వంకాయలన్నీ లేతకాయలండి, పెన్నాడు వంకాయలు, చిన్న చిన్ని కాయలు, పెన్నాడు వంకాయలు. ఇలా లేతగా ఉంటే బోరు పులుసు బాగుంటుంది. ఇవన్నీ గుత్తు కింద కోసుకోవాలన్నమాట. ఇవన్నీ కోసి రెడీ చేశాక మీకు చూపిస్తాను. వంకాయ బోరు పులుసు కండి ఈ రకంగా గుత్తు కింద కోసుకోవాలి. కాయలన్నీ ఈ రకం కోసేసుకోవాలి. చింతపండు అండి పులుసుకి, చిన్న నిమ్మకాయ సైజు అంతా పులుసుకి. ఇది వాటర్లో నానబెట్టేసుకుని పులుసు తీసుకోవాలి. వంకాయలన్నీ గిన్నె వేసేసుకోవాలి. దీనికి ఒక టీ స్పూన్ సాల్ట్ అండి, ఒక స్పూన్ ధనియాల పొడి, కొద్దిగా మసాలా పొడి కొద్దిగానండి, స్పూను చిన్న టీ స్పూన్ పసుపు, కారం ఒక స్పూన్, పచ్చి కొబ్బరి అండి ఒక స్పూను పచ్చి కొబ్బరి ఇలాగా తురిమేసుకుని పక్కన పెట్టానమాట. ఇదో స్పూన్ టమాటా, వెల్లుల్లిపాయ, అల్లం అంతా మిక్సీ పెట్టిన పేస్ట్, పెరుగు అండి, మామూలు గేదె పాలు తోడెట్టి చేసిన పెరుగు, ఇలా గడ్డ పెరుగు అయితే బాగుంటుంది. ఇవన్నీ కలిపేసుకుని ఈ మిశ్రమం అంతా వంకాయ పట్టేలా సమానం కలిపేసి ఒక అరగంట పక్కన ఉంచేద్దామండి. ఇలా మూత పెట్టేసి పక్కన పెట్టారు. స్టవ్ వెలిగించుకుని ఇలా సమానంగా ఖాళీగా ఉన్న వెడల్పుగా ఉన్న పాత్ర పెట్టుకుని అది వేడెక్కిన తర్వాత రెండు కప్పులు ఆయిల్ పోసుకుని తాలింపు సరుకులన్నీ వేసుకోవాలి. ఒక అర టీ స్పూను జీలకర్ర, టీ స్పూను ఆవాలు, పది వెల్లుల్లి రేకులు, రెండు ఎండుమిరపకాయలు ముక్కలు చేసేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు. కాస్త వేగిన తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు ఇలా సిరుకులు చేసి అవి కూడా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ ఇలా సన్నగా చీలికలు చేసుకోవాలి. ఉల్లిపాయ వేగేటప్పుడు అండి మూత పెట్టేస్తే, స్టవ్ సిమ్లో పెట్టి మూత పెట్టేస్తే ఉల్లిపాయ మగ్గిపోతుంది. ఉల్లిపాయ ముక్కలన్నీ మగ్గుతాయి మూత పెట్టేస్తే. ఉల్లిపాయ ముక్కలన్నీ వేగిపోయినాయండి. తాలింపు సరుకులు ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయి. వంకాయ బోరు పులుసుకి మనం మిశ్రమం అంతా పట్టించి పక్కన పెట్టాను కదండి. ఇప్పుడు వేగిపోయింది కాబట్టి ఉల్లిపాయ ఈ వంకాయ మిశ్రమం అంతా వేసేసుకోవాలి. ఇందులో ఉల్లిపాయ ముక్కలన్నీ వేగిపోయాక వంకాయలకి అల్లం వెల్లుల్లి, టమాటా, పెరుగు, మసాలా ఇవన్నీ పట్టించి ఉంచాం కదండి పక్కన, అవన్నీ ఇందులో వేసేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో కూర. ఇంకా కూర రెడీ అయితే ఇంకెంత బాగుంటుందో. మాకు పెన్నాడు వంకాయలు మాకు భీమవరాన్ని బాగా ఫేమస్ అండి. వంకాయతో మేము ఏ కూర వండుకున్నా పెన్నాడు వంకాయతోనే వండుకుంటాం. చూడండి ఇలా గుత్తు కింద కోసినా మీకు సిమ్లో పెట్టేస్తే ఐదు నిమిషాల్లో మగ్గిపోతుంది కూర. స్టవ్ సిమ్లో పెట్టేసండి, మూత పెట్టేస్తాను. కూర ఇంకా ఉడుకుతుందండి. చూసారా ఎంత బాగుందో. ఎసరు వచ్చేసి కొంచెం మగ్గిందండి. ఇంకా కొంచెం ఎసరు ఉండగానే మనం చింతపండు పులుసు తీసి పక్కన పెట్టాం కదండి, ఇప్పుడే పులుసు పోసేసుకోవాలి. ఇదిగోండి ఈ రకంగా మీకు చూపించిన చింతపండు ఇలా గుజ్జు కింద తీసేసాను అనమాట. వేసేసుకోవాలి. వేసిన తర్వాత కొంచెం అటు ఇటు కలుపుకుని స్టవ్ మాత్రం సిమ్లో పెట్టేస్తేనే మీకు నూనె తేరుతుంది, వంకాయ అంతా మగ్గిపోతుంది. మూత పెట్టేస్తా.
కూర ఉడికిపోయిందేమో చూద్దామండి. మూత తీసి ఉడికిపోయిందేమో చూద్దాం. దగ్గరికి వచ్చేసిందండి, ఉడికిపోయింది. వంకాయ బోరు పులుసు రెడీ. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. చూసారా, ఇలా గుత్తు కిందకు వచ్చినా మగ్గిపోయింది. చూడండి, వంకాయ బోరు పులుసా మజాక. ఈ కూర ముందు ఏ కూర సరిపోదండి. వంకాయ బోరు పులుసు ముందు ఏ కూర అయినా దిగదుడుపు, అంత బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేస్తారా? ఈ రకంగా నేను చెప్పినట్టు, నేను చూపించిన విధంగా మీరు ట్రై చేయండి ఒకసారి, చాలా చాలా బాగుంటుందండి. ఉడికిపోయింది కాబట్టి చూడండి నూనె అంతా ఎలా తేరిపోయిందో. మనకి ఈ రకంగా ఉంటేనే మనకి రైస్లో రైస్లో కానీ పూరి, చపాతి, ఆఖరికి బిర్యానీలో కూడా తినచ్చండి. ఉడికిపోయిందండి. పైన కాస్త కొత్తిమీర వేసుకో. పెన్నాడు వంకాయలతో వంకాయ బోరు పులుసు కూర రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుంది, తింటే ఇంకెంత బాగుంటుందో. Please subscribe, share and like. Thank you.